సాధారణంగా ప్రభుత్వం మారిన తర్వాత ప్రస్తుతం ఉన్న పాలకపక్షం గత ప్రభుత్వ అవినీతిని రోజు ఏదో ఒక ఇష్యూ రూపంలో ప్రొజెక్ట్ చేస్తూనే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కూటమి ప్రభుత్వం గత వైసీపీ హయాంలో జరిగిన అవినీతి ఇది అంటూ ఏదో ఒక ఇష్యూని తెర మీదకి తెస్తూనే ఉంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రెండింగ్ టాపిక్ ఏంటి అంటే రిషికొండపై వైసీపీ హయాంలో ys jagan కట్టించిన ప్యాలెస్. సో ఆ ప్యాలెస్ కట్టడం తప్పా ఒప్పా, ఈ వీడియోలో మనం అనలైజ్ చేద్దాం. ముందుగా విశాఖపట్నం ఆర్థిక రాజధాని, ఈ విషయాన్ని 2014 ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, దాని తర్వాత 2019లో ఏర్పడిన వైసీపీ హయాంలో ముఖ్యమంత్రి ys jagan, వీళ్ళందరూ కూడా విశాఖను అభివృద్ధి చేయాలి, అది మన ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పి చెప్తూనే వస్తున్నారు. సో అక్కడ ప్రధానమంత్రి కానీ ప్రెసిడెంట్ కానీ వస్తే ఉండడానికి సరైన వసతి లేదు, అందుకని చెప్పి ఒక మంచి కట్టడం, ఒక వసతి ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో ఫీల్ అవుతున్న అంశం. సో అందులో భాగంగానే ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ఎప్పుడన్నా విశాఖపట్నం వచ్చినప్పుడు అక్కడ ఉండడానికి సరైన వసతి లేదు, అందుకే ఈ ప్యాలెస్ నిర్మించామని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇంకొక అంశం ఏంటంటే వైసీపీ వాళ్ళు ప్రస్తావిస్తుంది సీఎం క్యాంప్ ఆఫీస్ ఇది. ఒకవేళ 2024లో కూడా ys jagan గెలిస్తే సీఎం పరిపాలన ఇక్కడి నుంచే సాగించే వాళ్ళని చెప్పి గతంలో ఏపీ టూరిజం మినిస్టర్ రోజా కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా విశాఖపట్నంలో ఈ కట్టడం నిర్మించడం కరెక్ట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, అది పక్కన పెడితే ఏదన్నా కట్టాలంటే ముందు పర్మిషన్ ఉండాలి. సాగర తీరంలో ఇలాంటి భారీ భారీ కట్టడాలు నిర్మించడానికి సరైన పర్మిషన్ లేకపోతే అది కట్టడం నిజంగా తప్పే. ఈ ప్యాలెస్కి పర్మిషన్ లేదు అని చెప్పి నిన్న భీమిలి ఎమ్మెల్యే ganta srinivasa rao నిన్న మనందరికీ తెలియజేశారు. సో దీనికి పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకుండానే 500 కోట్ల ప్రజాధనం గవర్నమెంట్ మనీతో దీన్ని నిర్మించారని చెప్పి నిన్న ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఆ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్లో ఇలాంటి భారీ భారీ కట్టడాలు ఉంటే అది నిజంగా ఆమోదయోగ్యమే, కానీ పర్మిషన్ లేకుండా కట్టడం ఎందుకు అని చెప్పి ఎక్కువ శాతం మంది ప్రజలు దీన్ని ప్రశ్నిస్తున్నారు. 500 కోట్ల ప్రజాధనం, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదు, సరైన నిధులు రావట్లేదు అని చెప్పి చాలామంది విమర్శిస్తున్న అంశం అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇంత ఖర్చు పెట్టి ఇంత లావిష్గా మీరు చూసినట్టయితే లోపల బాత్టబ్కే 20 లక్షలు ఖర్చు పెట్టారట. అలానే ఆ బెడ్రూమ్స్ కావచ్చు, ఆ లైట్స్ కావచ్చు, బాత్రూంలో కూడా ఏసీ అనేది ఏర్పాటు చేశారు. సో ఓవరాల్గా ఇంత లావిష్గా కట్టడం ఎందుకు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం విమర్శిస్తున్న అంశం. వైసీపీ ఎక్కడ తప్పు చేసిందంటే ఏ గవర్నమెంట్లో అయినా కానీ పారదర్శకత చాలా ముఖ్యమైన విషయం, ఏది కూడా గోప్యంగా ఉంచకూడదు. ఈ కట్టడం నిర్మిస్తున్నంత కాలం ప్రజలకు అర్థం కాల అసలు ఎందుకు తవ్వుతున్నారు, అక్కడ ఏం కడుతున్నారు అనేది ఎవరికి అసలు అర్థం కాని విషయం. ys jagan కూడా దీనిపై ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టింది లేదు, అక్కడ అది ఎందుకు కడుతున్నారో కూడా చెప్పింది లేదు. సో ప్రధానంగా ఈ గోప్యత పాటించడం, ట్రాన్స్పరెన్సీ లేకపోవడం, పారదర్శకత పాటించకపోవడం వల్ల ప్రస్తుతం వైసీపీ చిక్కుల్లో పడింది, అందరికీ టార్గెట్గా మారింది. అప్పట్లో janasena pawan kalyan అక్కడ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ముళ్ళ కంచెలు అవి ఏర్పాటు చేశారు. సో లోపలికి ఎవరిని అలౌ చేయలేదు. ఒక గవర్నమెంట్ కట్టడం జరుగుతున్నప్పుడు అక్కడ మీడియాని కానీ ప్రతిపక్ష నాయకులు కానీ అలౌ చేయొచ్చు. గత మంత్రుల మాటల్లో కూడా, కామెంట్స్లో కూడా తీవ్రమైన కాంట్రడిక్షన్ ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు. సో ఓవరాల్గా మంత్రులు మాట్లాడిన మాటలు పారదర్శక పాటించకపోవడం, ys jagan దీని మీద ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం ప్రస్తుతం వైసీపీపై తీవ్ర విమర్శలకు కారణమవుతుంది. ఇది తప్ప ఒప్ప పక్కన పెడితే పర్మిషన్ లేకుండా కట్టడం అనేది, పారదర్శక పాటించకపోవడం అనేది ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి అస్త్రాలుగా మారాయి.